స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన అంశం మీద ముందుకు వస్తున్నాను. ఎస్పెషల్లీ చాలామంది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు, బరువు తగ్గుతారు, బరువు పెరుగుతుంటారు. అది ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? So let us discuss more details. ఆ విషయం గురించి మనం మాట్లాడదాం. సో దాన్నే మనం బరువు సైక్లింగ్, వెయిట్ సైక్లింగ్ అంటుంటాం. అంటే తగ్గుతుంటాం, పెరుగుతుంటాం, పెరుగుతుంటాం, తగ్గుతుంటాం, రైట్? చాలామంది నేను రకరకాల ప్రయత్నాలు చేశానండి, ఇది ఇలా జరుగుతుంది, నాకు weight loss programs work out అవ్వవు అని చెప్తుంటారు కదా. సో ఈరోజు మనం మాట్లాడదాము. బట్ బిఫోర్ that, ఇక్కడ మేము పెట్టే వీక్షణలు, సూచనలు ఏదైనా వృత్తిపరమైన సలహా కాదు. ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ప్రొఫెషనల్ సలహా, నిపుణుల సలహా తీసుకోండి. అలాగే మా bhaavitaram యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీసానికి ఒక మిలియన్ పీపుల్కి మేము సాయం చేయాలని, అది కూడా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు. సో మీరు bhaavitaram వీడియో ఛానల్ చూడొచ్చు, లేదంటే మా for wellness living web page Facebook చూడొచ్చు అనమాట. సో ఈరోజు ఎజెండా ఏంటి, రైట్? ఒకటేంటి, బరువు సైక్లింగ్ అనేది హానికరమా? రెండోది, బరువు సైక్లింగ్ అనేది ఏమిటి, ఎందుకు, దాన్ని ఎలా తగ్గించవచ్చు మనం అనే అంశం మీద మనం మాట్లాడదాం అనమాట, right? First thing, weight cycling అంటే ఏమిటి? నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వెరీ సింపుల్. చాలామంది ఏంటంటే బరువు పెరగగానే ఏదో ఒక డైట్ ప్రోగ్రాంలో చేరిపోతారు. అంటే ఏదో ఒక దానికి ఆకర్షిస్తుంటారు వాళ్ళు. మార్కెటింగ్ అనండి, అడ్వర్టైజ్మెంట్ అనండి, అరే ఇతను మూడు వారాలలో నాలుగు కిలోలు తగ్గాడు, అతను ఎనిమిది వారాల్లో పదిహేను కిలోలు తగ్గాడు, అలాంటి అడ్వర్టైజ్మెంట్లు లేకుంటే చా ఏదో చూస్తుంటారు మీరు, దానికి ఆకర్షించేసి అరే నేను కూడా బరువు తగ్గాలి అని ముందుకెళ్ళిపోతారు మీరు. చాలా సంతోషం. బట్ ఇక్కడ ఈ వెయిట్ డైట్ లాస్ ప్రోగ్రామ్ అనండి, వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనండి, మోస్ట్ ఆఫ్ the time మీరు మూడు వారాల్లో ఇంత తగ్గండి, నాలుగు వారాల్లో ఇంత తగ్గండి, లేకుంటే అలా చెప్తారు. కానీ మీరు జీవితాంతము మీరు ఆరోగ్యవంతమైన బరువు ఉండాలని ఎవరు చెప్పరు మీకు. ఎందుకు అంటే జీవితాంతం మీరు ఆరోగ్యవంతం బరువు ఉండాలి అని వాళ్ళు ప్రోగ్రామ్ చేశారు. అరే ఈ లైఫ్ లాంగ్ ఎవరు చేస్తాడు రా భయ్, నేను మూడు వారాలు నాలుగు వారాలు చేస్తాను. వాళ్ళ మార్కెటింగ్ వర్కౌట్ అవుతుంది, లేక వాళ్ళ సేల్స్ ఉండకపోవచ్చు, మీరు వాళ్ళ ప్రోగ్రామ్ తీసుకోకపోవచ్చు. బట్ మా ఉద్దేశం అది కాదండి. మా ఉద్దేశం అంటే మీ ఆరోగ్యమే మా ఉద్దేశం, రైట్? సో అయితే ఒక ఉదాహరణ ఇక్కడ వెయిట్ సైక్లింగ్ అంటే ఏంటి అన్నాను. మనం ఒక యాభై కిలోల బరువు ఉన్నాం అనుకోండి, ఒక డైట్ ప్రోగ్రామ్ ఉపయోగించేసి ఒక నెల రోజుల్లో లేక మూడు నెలలలో నలభై ఐదు కిలోలు తగ్గించాము. మీరు చాలా సంతోషపడతారు, అరే మూడు నెలలలో నేను ఐదు కిలోల బరువు తగ్గాను, I'm very happy, I'm healthy, energy ఉంది, అంతా ఉంది అంటారు.
బట్ ఆ మూడు నెలల తర్వాత అయ్యా! ప్రోగ్రామ్ అయిపోయింది కదా! అనొచ్చు అనుకోవచ్చు మీరు. లేక విసుగు చెందొచ్చు. ఇవన్నీ ఏం చేస్తాంరా అనుకోవచ్చు. మన లైఫ్‌లో ఏమైనా మార్పులు రావచ్చు. జాబులలోనో, ఫ్యామిలీలో ఏదో సిట్యుయేషన్ మారిపోయి మీరేం చేస్తారంటే ఆ ప్రోగ్రామ్ డైట్ ప్రోగ్రామ్‌ని వదిలేస్తారు. అయితే ఏమవుతుంది అంటే డైట్ ప్రోగ్రామ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశామో మనకున్న మెటాబాలిజం లెవెల్ అంటే మనకి ఈరోజు ఒకవేళ మన బాడీ గనుక రెండు వేల క్యాలరీలు అవసరం ఉందనుకోండి. ఆరే రెండు వేల కాల్ క్యాలరీల ఎనర్జీని మనము రోజు బర్న్ చేయగలిగామనుకోండి. మీరు వెయిట్ లాస్ ప్రోగ్రామ్‌లో జాయినప్పుడు, డైట్ ప్రోగ్రామ్‌లో జాయిన్ అయినప్పుడు మీ మెటాబాలిజం కొద్దిగా తగ్గిపోతదనమాట. అంటే మేబీ పది పదిహేను వందల క్యాలరీస్ మాత్రమే బర్న్ చేయగలిగేది అంటే ఆహ్, మనకు ఆహ్, వాడుకునే అవకాశం ఉండొచ్చు బాడీ. అంటే ఐదు వందల క్యాలరీలు పర్మనెంట్‌గా తగ్గిపోతదన్నమాట. రైట్? సో, అప్పుడేమైపోతది మీరు మూడు నెలల్లో చక్కగా ఐదు కిలోల బరువు తగ్గారు. బావుంది డైట్ ప్రోగ్రామ్ వల్ల. ఎప్పుడైతే మీరు ఆ డైట్ ప్రోగ్రామ్ మానేసారో, అది మనకు లైఫ్ లాంగు ఆహ్, పాటించడం ఇబ్బంది ఇబ్బందికరమనో, విసుగు చెందో, ఓపిక లేకనో ఏదైతే మానేసారో ఏమవుతదంటే, మళ్ళీ మీరు స్లోగా బరువు పెరగడానికి చూస్తుంటారు. మేబీ మళ్ళొక మూడు నెలల్లో లేదంటే ఒక ఆరు నెలల్లో మళ్ళీ మీరు యాభై కిలోలు కాదు ఈసారి యాభై రెండు కిలోల బరువు పెరగొచ్చు దాదాపుగా. ఎప్పుడు ఎక్కువే పెరుగుతారు గానీ తక్కువ పెరగరు. ముందటి బరువు కంటే. దాన్ని మనం వెయిట్ సైక్లింగ్ అంటున్నాం. ఈ వెయిట్ సైక్లింగ్ ఎందుకవుతుంది? మీరు ఎప్పుడైతే వెయిట్ వెయిట్ ప్రో ఆహ్, వే డైట్ ప్రోగ్రామ్ పాటించారో మన మెటాబాలిజం తగ్గిపోయింది. మన జీర్ణాశయం గాని ఆహ్, అది జీర్ణశ జీర్ణశక్తి, అరుగుదల, క్యాలరీస్ అంతా తగ్గిపోయింది కదా! బట్ మీరు ఎక్కువగా ఫీడ్ చేయడం అంటే కావాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో మనం తింటున్నాం కాబట్టి మనం బరువు పెరుగుతున్నాం. ఈసారి ఏమవుతదంటే చాలా వరకి మోస్ట్ ఆఫ్ the కేసెస్‌లో ఎంతో రీసెర్చ్ ఉంది దీనిపైన. ఏమవుతుందంటే యాభై పాత కే- బరువు యాభై కిలోలు ఉండే కదా! మేబీ దాదాపు మీరు యాభై రెండు కిలోల బరువు పెరిగే అవకాశం ఉంటది ఈసారి. ఆర్ ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. ఎందుకంటే మీరు గ్రహించలేకపోతే. అప్పుడు మీరు కోలుకొని అరే! నేను మొ- యాభై కిలోల బరువు ఉండే యాభై రెండు అయిపోయింది ఇప్పుడు అనేసి మళ్ళీ ఒక ఆహ్, డైట్ ప్రోగ్రామ్‌కి మీరు ఆకర్షించబడతారు. మార్కెటింగ్ వల్ల గానియండి, ఫ్రెండ్ వల్ల గానియండి, ఏదో ఒక సిట్యుయేషన్ వల్ల ఆకర్షించబడతారు. అప్పుడేమవుతది మీరు ఇప్పుడు బరువు తగ్గాలి అంటే మనం అనుకున్న దానికంటే ఎక్కువ తినాలి. అప్పుడు ముందు let's say first programme అప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ తగ్గించారనుకోండి మీరు. మీ ఇంటేక్ మీ ఆహారంలో. సెకండ్ టైమ్ మీరు అదే ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ తగ్గించారనుకోండి మీ బరువు తగ్గదు. మేబీ ఈసారి ఏడు వందల క్యాలరీస్ తగ్గించాల్సొస్తది. ఇంకా ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాల్సొస్తది. ఎక్కువ ఇబ్బంది అవుతుంటదన్నమాట. రైట్? సో, ఈసారి ఈ ఈ క్యాలరీస్ గ్యాప్ అనేది మనము పెంచుకుంటూ పోవాలి. అంటే ఎవెన్చువల్లీ మీరేమో అసలు తినకుండా ఉండాల్సొస్తది. అది సాధ్యం కాదు కదా! సో, ఈ వెయిట్ సైక్లింగు జరగకుండా, ఈ ఇబ్బందులు రాకుండా మీకు ఉండాలంటే ఏం చేయాలి? ఎలా మనం కాపాడుకోవాలనేది మాట్లాడదాం. రైట్? సో, బరువు సైక్లింగ్ అధిగమించడం ఎలా? ఓవర్‌కమింగ్ the వెయిట్ సైక్లింగ్ ఎలా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు నా పేరు శ్రీనివాస్. రైట్? bhaavitaram శ్రీనివాస్ అంటారు కొంతమంది. కొంతమంది శ్రీనివాస్ అంటారు. రైట్? నేను బరువు తగ్గాలి, ఆరోగ్యవంతమైన బరువు కావాలి నాకు అంటే నేను శ్రీనివాస్ జీవన శైలి ఆర్ ఆహార స్టైలు, ఆహార పద్ధతిని పాటించాలి. అంతేకాని ఇతను చెప్పారు, నాకు ఈ మేడం చెప్పారు, ఈ డాక్టర్ చెప్పారు, లేక ఈ కంపెనీ చెప్పారు, ఈ బ్రాండ్ చెప్పారు, నా ఫ్రెండ్ వాడాడు అంటే కలవదు. అది మీకు కొద్ది కాలం మాత్రమే మారుతుంది. మీరు డైట్ వాడడం వల్ల. మీరు ఎలాగంటే మీ జీవన ప్రయాణాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. లైఫ్ స్టైల్ని మనం మార్చాలి అంటే ఏమంటున్నాను, స్థిరమైన లైఫ్ స్టైల్, ఒక సెలెక్ట్ అయిన adapt sustainable life style, ఒక ఈటింగ్ పద్ధతి అంటే తినే పద్ధతి, ఆహారాన్ని మనం తినే పద్ధతిని మనం ఒక అనుసరించాలి. అది మీరు ఒక నెల కావచ్చు, ఒక మూడు నెలలు కావచ్చు, ఒక ఆరు నెలలు కావచ్చు, కానీ పద్ధతి ప్రకారంగా మీరు మెల్లమెల్లగా మార్పులు వచ్చారనుకోండి, మార్పు చేసుకుంటూ మీకు అనుగుణంగా వెళ్ళారనుకోండి, మీరు జీవితాంతము ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యవంత బరువు ఉంటుంది. చాలా వరకు లైఫ్ స్టైల్ సంబంధించిన డిసీజెస్ని మీరు అధిగమించవచ్చు, లేక రివర్స్ చేయొచ్చు. అంటే డయాబెటిక్ రివర్స్ అనుకోండి, ఒబేసి వెయిట్ అనుకోండి, లేకుంటే హార్ట్ health అనుకోండి, కొలెస్ట్రాల్ ప్రాబ్లం అనుకోండి, థైరాయిడ్ అనుకోండి, రైట్, ఇలా blood pressure కానీ ఇలాంటి రకరకాల ఇబ్బందులని మీరు ఎదుర్కొని నార్మల్ మనిషిగా అవుతారు మీరు. రైట్? అక్కడ మేము మీకు సాయం చేయడానికి అవకాశం ఉన్నది. రైట్? మీరు మా విషయాలు కావాలంటే మీరు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో చూడొచ్చు, లేదా వీడియో యొక్క అబౌట్స్ యూట్యూబ్ ఛానల్ యొక్క అబౌట్ మా గురించి సెక్షన్ ఉంటుంది కదా, అందులో మీరు చూస్తే మా contact డీటెయిల్స్ ఉంటాయి. లేదంటే మా ఫర్ వెల్నెస్ వెబ్ పేజీలోకి వచ్చినా మీరు డెఫినెట్గా మమ్మల్ని రీచ్ అవ్వగలుగుతారు. మీకు మేము సహాయం చేయడానికి అవకాశం ఉంది. మేము వెయిట్ చేస్తున్నాం మీకోసం అని. రైట్? అయితే ఏమంటారు, నా సలహా ఏంటంటే మీ జీవన శైలి జర్నీని ప్రారంభించండి, డైట్ని కాదు. మీరు డైట్ మొదలు పెట్టారనుకోండి, డైట్ ప్రోగ్రామ్ మొదలు పెట్టారనుకోండి, ఏదో ఒక ఉత్సాహంతో, ఉద్రేకంతో లేదా ఆవేశంతో వాళ్ళు తగ్గారు వీళ్ళు తగ్గారు అనేసి మీరు ఏమవుతుందంటే, ఎస్ బరువు తప్పకుండా తగ్గుతారు, నేను వాళ్ళు ఎవరిని తప్పు పట్టట్లేదు. బట్ మీరు అది ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ఇది మీరు లైఫ్ లాంగ్ అంటే సి మనకు ఆరోగ్యం అనేది మనం బ్రతుకున్నన్ని రోజులు మనకు ఉండాలి కదా.
బరువు అనేది నార్మల్ బరువు అంటే మనం ఎంతైతే బరువు ఉండాలో అంత ఉండాల్సి మనము లైఫ్ లాంగ్ ఉండాలి. ఒక మూడు నెలలు తగ్గిన తర్వాత నాకు అవసరం లేదనేది కాదు కదా! అంటే ఇప్పుడు మీరు ఒక డిగ్రీ చదివారనుకోండి, ఫోర్ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఉంటుంది ఆ డ్యూరేషను. చదివేస్తారు, అయిపోతది. కానీ ఇది అది కాదు కదా! ఇది జీవన ప్రయాణం. రైట్? సో, హోప్ ఈ వీడియో మీకు ఉపయోగించ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోటి ధన్యవాదాలు ఇంతటితో ముగిస్తున్నాము. తప్పకుండా మీరు కొన్ని మెలకువలు, సూచనలు ఇందులో చూసినవి పాటించండి. మీ స్ మీకిది బాగుంది అనుకుంటే మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ ఆహ్, షేర్ చేయండి, పంచుకోండి. అండ్ అలాగే మా డీటెయిల్స్ మీకు మా డిస్క్రిప్షన్‌లో ఉంటాయి. అది మీరు వాడుకొని మీరు మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. మీకు ఎలాంటి ఉపయోగం ఉన్నా, మీకు ఎలాంటి సహాయం చేయగలిగినా మేము డెఫినెట్‌గా ఎప్పుడు మీ సేవలో. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. మరొక వీడియోలో మిమ్మల్ని కలుసుకుందామని, జీవన లైఫ్ స్టైలు, ఆ జీవన సరళి బాగా ఉండాలని, ఆరోగ్యవంతం ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.